ఏమి చిన్నదిరో భలే అందంగున్నది, ఏమి కుర్రదిరో భలే సరదాగున్నది. చక్కని మాయా మాటలు చెప్పి మాయ మాయను, చక్కని మాయ మాటలు చెప్పి మాయ మాయను, ఏమి చిన్నదిరో భలే అందంగున్నది. అలాగే డోల్ మాస్టరు మాకు సుబ్రాయన్ సారు చిన్నప్పటి నుంచి ప్రొద్దుటూరు నుంచి వస్తున్నారు. మా దగ్గరలో ఎవరు డోలు లేరు. అన్న నజీర్ అన్న చాలా అద్భుతంగా వాయిస్తారు. చూడలేదు, ముందే పిలిచాల్సిండే. నీ మొగుడినే రెడీ బాబు కుప్ప రెడీనా? ఏమి చిన్నదిలే భలే అందంగున్నది, ఏమి చిన్నదిలే భలే అందంగున్నది, ఏమి కుర్రదిలే భలే సరదాగున్నది, ఏమి కుర్రదిలే భలే సరదాగున్నది. చక్కని మాయ మాటలు చెప్పి మాయ మాయను, చక్కని మాయ మాటలు చెప్పి మాయ మాయను, చక్కని మాయ మాటలు చెప్పి మాయ మాయను, చక్కని మాయ మాటలు చెప్పి
ఏం చిన్నదిరో ఉన్నది, ఏమి గుర్రదిరో ఉన్నది, ఏమి మాయ మాటలు చెప్పి మాయ మాయ.
ఎక్కడ నాది, ఎక్కడ నాది, ఎక్కడ నాది, ఎక్కడ నాది, వేరువేరుగా సాగుతూ ఉన్నది నాతో వస్తావా, వేరువేరుగా సాగుతూ ఉన్నది జాతరకొస్తావా? ఏమి చిన్నదిలే భలే అందంగున్నది, ఏమి కుర్రదిలే భలే సరదాగున్నది.
మాటలు చెప్పి మాయ మాయలు మాయ మాయలు.
కూర్చోండి రా బాబు.
బాబు.
చూసుకోండి, మోకాళ్ళ కింద ఉండాలి. ఒకటే రెండు టైర్లు ఉన్నాయా? రెడీనా? కుప్పే. ఏం డౌటా? ఆడలేదా? సర్లే, రెండు ఓకేనా? వన్స్ మోరా? రెడీ బాబు? కుప్పే వన్స్ మోర్ అంటే చూసుకో. ఏ సేమ్ ఏ చూసుకో. రెడీ? సుభాష్ సూపర్. ఈడు వచ్చిన దానా ప్రాయమొచ్చిన దానా. నా పక్కన ఆడమంది ఆ పక్కకి వెళ్ళిపోతుంది మొగునికల్లా. ఆహా బాబు, రెండు రెండు చూసుకో. వీడు వచ్చిన దానా ప్రాయమొచ్చిన దానా నువ్వు నా పేరున్నావే, ఏమి చిన్నదిరే భలే అందముగున్నాది.
ఆరు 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 బాబు, సరే ఆరు.
ఓకే, జై లక్ష్మీ.